హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఇవాళ పిల్లలకి సండే కదా, అందుకనేసి వెజ్ మంచూరియా చేసిస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూడండి. ఇలా ముక్కలుగా అన్నీ తుంచి పెట్టుకోవాలండి. ఇలాగా ఇప్పుడు వేడి నీళ్ళు కాంచి వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. కాసేపు కొంచెం నురుగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా వేడి నీళ్ళల్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని వేడి నీళ్ళు మూత పెట్టుకుని మరిగించుకోవాలి. ఇలా మూత పెట్టేసుకుని బాగా నురుగు వచ్చేంత వరకు కాంచుకోవాలి వాటర్. ఇందునండి ఇలా బాగా నీళ్లు తెరుతుండాలి, అప్పుడు వేస్తే పురుగులన్నీ చచ్చిపోతాయి. ఇలా వేసేసుకోవాలి. సీజన్ కదా ఇప్పుడు, మంచిగా వస్తుందండి మార్కెట్లోకి. ఇప్పుడు ఇలా కొంచెం సేపు మూత పెట్టుకోవాలి. దాంట్లోకి గోబీలోకి మసాలాలన్నీ ఇదండి. ఇది బియ్య పిండి ఒక 4 స్పూన్లు, ఒక 3 స్పూన్లు కార్న్ఫ్లోరు. ఇక్కడ నేను ఇది వేసాను, ఏంటంటే ఫుడ్ కలర్ వేసాను, అది కనిపించలేదు. పసుపు ఒక పావు టీ స్పూన్, హాఫ్ టీ spoon జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పొడి, ఒక 2 స్పూన్ల కారము, ఒక 4 స్పూన్లు మైదా, ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసుకుని కలిపేసుకోవాలి. ఇంకా ఎందుకంటే తొందరగా అయిపోతుంది మనకు అవి ఉడికేలోపు. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు తీసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకుని తీసేసుకోవాలి. తీసేసి ఒక జాలి గంటలకేసి వడబోచుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లనీళ్ళు పోసుకోవాలి, మనకు తొందరగా చల్లగా అవుతుంది. ఇలా కాసేపు ఉన్నాక తీసేసుకోవాలి. తీసేసుకుని కొంచెం చల్లారేంత వరకు ఆగాలి. అన్నీ వేసేసుకోవాలి. నేను ఇందాక చూపించాను కదా, మనకు టైం సేవ్ అవుతుంది ఇలా అయితే. ఇలా వేసుకుని కలుపుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడైతే కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది, సరిపోతుంది. ఇదిగోనండి, ఇలా పట్టాలి ముక్కకు అంతా ఇలా కలిపి పెట్టేసుకోవాలి. ఎక్కడ జారుగా ఉండకూడదు. ఇలా ముక్కకు మంచిగా పట్టాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని తీసేసుకుందాం. ఆయిల్ ఒక కడాయిలో ఆయిల్ మందపాటి కడాయి పెట్టుకోవాలండి, లేకపోతే లోపల అతుక్కుంటుంది. కడాయిలో హైలో పెట్టుకోవాలి కొంచెం సేపు, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి ఆయిల్ కాగిన తర్వాత. ఓకేనా? కాగిపోయింది, సిమ్లో పెట్టేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని వేపుకోవాలి. సింపుల్ అండి, easy. పిల్లలు ఈవినింగ్ అడిగితే తొందరగా చేసేయచ్చు. బయట కొనాలంటే డబ్బులతో పని కాదు, కానీ ఏ ఆయిల్ ఏంటో నాకైతే అస్సలే తినాలనిపించదు.
ఇలా కొంచెంసేపు మగ్గిన తర్వాత కొంచెం సేపు ఉండాలి, అప్పుడు తీయాలి మనం, లేదంటే చీలు అతుక్కుపోతాయి. ఇలా చిన్నగా మెదుపుకుంటూ కలుపుకోవాలి అండి. ఇలా మనకు వేగిందని ఎలా తిరుగుతుందంటే చిన్నగా నురగొస్తుంది. ఇప్పుడు ఒక గిన్నెకి తీసేసుకోవాలి. అప్పుడే తెలుస్తుంది చూడండి, కటకటకట అంటున్నాయి. అలా ఇప్పుడు అన్నీ అయిపోయాయండి. ఇలా కొన్ని కొన్ని అన్నీ తీసేసుకున్న తర్వాత ఇలా అయ్యాయి. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇదే కడాయిలోనే, ఇదే కడాయిలో కాకుండా కొంచెం పెద్ద కడాయిలో వేసుకుంటే మనం తిప్పుకోవడానికి బాగుంటుంది. అందుకని నేను కొంచెం పెద్ద కడాయిలో వేసుకుంటాను అండి. చక్కగా ఇట్లా అయినా తినేయచ్చండి, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక మందపాటి కడాయి తీసుకొని కొంచెం పెద్ద కడాయి, దాంట్లో ఒక గరిటె ఆయిల్ వేసానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా హీట్ ఎక్కింది ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఇలా ఇలా పోసుకొని కలుపుకోవాలి, గట్టిపడుతుంది. ఇలా కలిపి పెట్టేసుకోవాలి పక్కన. ఇప్పుడు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారము, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పొడి వేసుకొని కలుపుకోవాలి. ఘాటుగా ఉంటుంది బాగా. కొంచెం సాల్ట్, ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసాను, ఎందుకంటే ఎక్కువైతే మళ్ళీ బాగుండదు. ఇలా వేసి కలుపుకొని ఒక టీ స్పూను సోయా సాస్ వేసుకోవాలి, ఎక్కువ అవుతుంది మళ్ళాను. కొంచెం చిల్లీ సాస్, ఇంక ఇవేనండి సాస్లు వేసుకోవాలి. ఒక స్పూను చిల్లీ సాసు, ఒక స్పూను రెడ్ చిల్లీ సాసు,
అది గ్రీన్ చిల్లీ సాస్.
అది గ్రీన్ చిల్లీ సాస్ వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇది మనం కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కదా, అది వేసి కలుపుకోవాలి. అది వేసుకుని కలుపుకోవాలి. ఇలా పెద్ద కడాయి అయితే కలుపుకోవడానికి easy గా ఉంటుంది మనకు. చాలా క్రంచీగా క్రంచీగా ఉన్నాయి. ఎలా ఉన్నాయి నాన్న?
బాగున్నాయి, చూస్తేనే తెలిసిపోతుంది.
బాగున్నాయా? ఇప్పుడు టమాటా కెచప్ వేసుకోవాలి.
ఒక 2 స్పూన్లు టమాటా కెచప్ వేసుకోవాలి.
కలుపుకోవాలి.
కలుపుకోవాలి. చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లి పొరక, కొత్తిమీర వేసేసుకోవాలి.
రాడిషా ఉల్లిపొర అంటే? ఏంటిది?
ఉల్లి పొరక.
అంటే?
అదే ఉల్లి ఆకు, ఇక్కడ లీఫ్ అంటారు, ఉల్లి పొరక అంటారు. అందుకనేసి ఇలా వేసి కలుపుకోవాలి. మంచి స్మెల్.
రాడిషా?
Onion, onion leaf.
Okay okay.
అదే ఇలాగా చూడండి, ఎంత ఎమ్మి ఎమ్మిగా వచ్చిందో. వావ్, సూపర్గా ఉందండి. ఇదిగోనండి, ఇష్టంగా మా పిల్లలు ఇష్టంగా తినే గోబీ మంచూరియా రెడీనండి. వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉంటానండి, బాయ్.